నా పేరు పాండురంగారావు రుద్రాక్షలు వేద గణితము నా సబ్జెక్టు ఈ కార్తీక మాసం అంటే ఈ కార్తీక మాసం శివకేశవులు ఇరువురికి ప్రీతిపాత్రమైనది ఈ మాసంలో కార్తీక దామోదరుడుగా శ్రీ మహావిష్ణువుని కార్తీక మాస అధిపతిగా ఈశ్వరుణ్ణి మనం కొలుస్తాము ఈ మాసంలో ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని వీడి భూలోక సంచారం చేస్తూ భక్తుల కోరిన కోరికలన్నీ నెరవేరుస్తూ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని ప్రతీక ఇంత గొప్ప మాసంలో అది ఏది చేసినా అంటే ఈ మాసంలో ఏ పని చేసినా అది ద్విగునీకృతము అంటే ద్విగుణీకృత ఫలితము రెండింతల ఫలితము దసింతల ఫలితము వస్తుందని పురాణం చెబుతోంది కాబట్టి ఈ మాసం ఆధ్యాత్మికంగా ఇలా ఉండాలి తర్వాత ఆరోగ్యపరంగా కూడా మనకి మంచిది అని ఈ మాసం చెప్తారు ఎందుకంటే వాతావరణం అది చల్లగా ఉంటుంది అరుగుదల అది తక్కువ ఉంటుంది తక్కువగా తినండి సాత్వికంగా ఉండండి సాత్విక ఆహారం తీసుకోండి అని చెప్పి చెప్పడం ఈ మాసం యొక్క ఉద్దేశము ఆధ్యాత్మిక విలువలు కాపాడుతూ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి అని చెప్పడం ఈ మాస ఉద్దేశం సో అందుకనే ఇవన్నీ వివరాలు తెలియజేయడం కోసం ఒక అద్భుతమైనటువంటి మూడు రోజులు ఫల ఫలాపేక్ష లేకుండా అందరి మంచి కోరుతూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ఒక ప్రదేశంలో మూడు రోజులు ఏకదాటిగా ఏకదాటిగా మూడు రోజులు ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం హోమాలు యజ్ఞాలు జపాలు వ్రతాలు అన్నీ ఒకచోటే నిర్వహించుకునేటట్టు ఇలా నిజంగా అంటే ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఇందాక మనం చెప్పుకున్నాం ఎందుకు ఇవన్నీ చేయాలి అంటే ఈ మాసంలో పార్వతీ పరమేశ్వరులు మన మధ్య తిరుగాడుతుంటారు సంచరిస్తుంటారు ఈ మాసాంతం వరకు ఇక్కడే ఉంటారు అని మనకి ఒక ప్రతీక ఏమిటి అంటే ఎక్కడైనా రామనామం జపిస్తూ ఉంటే అక్కడ ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుంటారు అని అలాగే ఈ కార్తీక మాసంలో ఎక్కడ ఈ దీక్షలు తపాలు వ్రతాలు జరుగుతాయో అక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఈ లోకంలో ఉండి సంచరిస్తారు కాబట్టి ఆ ప్రదేశాన్ని సందర్శిస్తారు అని చెప్పేసి మనకి కార్తీక పురాణం కాబట్టి ఈ కార్యక్రమం చేసి ఇందులో పాల్గొనేటువంటి వాళ్ళందరికీ కూడా మామూలుగా పాల్గొనడం వేరు ఈ మాసంలో మా పాల్గొంటే అది ఎన్నో రెట్లు ఫలితం వస్తుంది కాబట్టి ఈ మాసం గురించి మీ అందరికీ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు ఎంతో దీక్షగా భారతదేశం అంతా కూడా హరిహర నామ స్మరణతో మారుమోగిపోతూ ఉంటుంది ఎక్కడ చూస్తే అక్కడ సో ఈ మాసంలో ఏదైనా మంచి పని చేయండి సాత్వికంగా ఉండండి సాత్విక ఆహారం తీసుకోండి దేవుడికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది మన మీద ఆధారపడిన వాళ్ళు మనల్ని నమ్ముకొని ఉన్నవాళ్ళు బాగుంటారు కాబట్టి కొంచెం మీ బిజీ టైంలో మీ బిజీ టైంలో కొంత భగవంతుడికి కేటాయించండి కొంత అని చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి పార్వతీ పరమేశ్వర్ల కృపా కటాక్షాలు పొందవలసిందిగా ఈ కార్యక్రమాన్ని విచ్చే ఘనంగా ఈ కార్యక్రమంలో పాల్గొవలసిందిగా కోరి విజ్ఞప్తి చేస్తున్నాం ఓం నమ శివా అండి మీ అందరికీ తెలుసు సంధ్య నేను హైవీస్ టీవీ నుంచి మేము చాలా ఈవెంట్స్ కార్పొరేట్ ఈవెంట్స్ ఎగ్జిబిషన్స్ సెమినార్స్ చాలా వివిధ రకాల ఈవెంట్స్ చేస్తూ ఉంటాము దాంట్లో ప్రత్యేకంగా ఇప్పుడు హైబిజ్ వన్ అనేది ఒకటి కొత్తగా ఎస్టాబ్లిష్ చేసి దీంట్లో దేవుడు రిలేటెడ్ ఈవెంట్స్ భక్తి రిలేటెడ్ ఈవెంట్స్ దాంతో పాటు కార్పొరేట్స్ ఇవన్నీ చేయాలి అని ఈవెంట్ అనే డివిజన్ని సపరేట్ చేసాం దాంట్లో ఫస్ట్గా కార్తీక మాసం ఇప్పుడు గురుగారు చెప్పినట్టు వెరీ ఇంపార్టెంట్ కార్తీక మాసంలో ఇంపార్టెన్స్ ఏంటి బ్రాహ్మీ ముహూర్తంలో మార్నింగే మనం స్నానం చేయాలి అట్లీస్ట్ ఏది చేసినా చేయకుండా కార్తీక మాసంలో ఇంపార్టెన్స్ పొద్దున తెల్లారు గట్టని స్నానం చేయటము ఫస్ట్ విష్ణుమూర్తిని అడుగుతామన్నమాట స్వామి దామోదర నేను స్నానం చేస్తున్నాను నాకు ఈ ఫలితాన్ని కార్తీక మాసం ఫలితాన్న ఇవ్వు నా డే షెడ్యూల్లో నేను బిజీగా ఉంటాము చేయగలుగుతాము చేయలేము స్నానం భాగ్యంతోటన్నా నన్ను ఆశీర్వదించు నన్ను అడుగుతాం మార్నింగ్ ఈవినింగ్ వచ్చేసరికి అంటే సూర్యోదయం అయిన తర్వాత శివునికి పూ పూజిస్తాం ఈవినింగ్ సాయంత్రం కాలంలో దీపారాధన చేసుకొని శివుడికి మనం కార్తీక మాసం కార్తీక పురాణం అని ఉంటుంది అంటే ఒక ముప్పై నుంచి ముప్పై రెండు కథలు ఉన్నాయి రోజుకు ఒక కథ చెప్పిన మనం కార్తీక పురాణం చదువుకుంటాం అంటే దాంట్లో విశిష్టతలు ఏముంటాయంటే నువ్వు ఏదన్నా చెయ్యి చెయ్యకపో మన డే షెడ్యూల్స్లో అవ్వచ్చు అవ్వకపోవచ్చు కానీ తలస్నానం చేయటం లేదా ఒకది ఎక్కడన్నా దీపారాధనలు అవుతూ ఉంటే అట్లీస్ట్ ఒక నూనె చుక్క వడ్డించటం అంత విశిష్ట గల మాసం కార్తీక మాసం ఈ నెలలోనే మనం వనభోజనాలను పెట్టుకుంటాము లేకపోతే శివుడిది పూజలు అభిషేకాలు వివిధ గుళ్లలో పొద్దున్నీ రాత్రి దాకా ప్రతి ఒక్కరు శ్రావణ మాసం చేస్తాము ఓన్లీ లేడీస్ అని మాట్లాడతారు పూజలు వ్రతాలు కానీ కార్తీక మాసం దగ్గరకు వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లలు అంకుల్ ఆంటీస్ పెద్దవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తూ అందరు మంచి కోసం చేయాలన్న ప్రయత్నంలోనే మన హైవేస్ వన్ అనే ఒక ఏదైతే కొత్త బ్రాండ్ స్టార్ట్ చేశామో దాంట్లో ఫస్ట్ ఈవెంట్ దేవుడికి సంబంధించి చెయ్యాలి అన్నది మా మా మేనేజ్మెంట్ మేమందరం కలిసి తీసుకున్న డెసిషన్ దీంట్లో భాగంగా అమీర్పేట్ ఎంసిహెచ్ గ్రౌండ్స్లో రేపు పద్నాలుగు పదిహేను పదహారు మూడు రోజుల పాటు వివిధ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూజాస్ అవన్నీ కూడా హోమాలు కళ్యాణాలు అన్నీ చేస్తున్నాం ఒక్కొక్క డే ఇంపార్టెన్స్ అన్నది మీకు పాంప్లెట్స్ అందజేయడం జరిగిందండి దాంట్లో చూడండి పైగా బ్రీఫ్గా నేను కూడా చెప్తాను ఫోర్టీన్త్ రోజు వచ్చేసి ఫస్ట్ డే అండి ఏదైనా మనం స్టార్ట్ చేసేది గణేషుడితో సో ఫస్ట్ గణేష హోమము దాని తర్వాత ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అంటే సాక్షాత్తు అమ్మవారిని తీసుకురావాలి అన్న ఉద్దేశంతో చండీదేవిని మహాచండీ హోమం చేస్తున్నాం అంటే ఆమెను పిలిచాము నన్ను అంటే ఇంక సమస్త దేవులు అందరు ముక్కోటి దేవుళ్ళు మనందరితో పాటు ఉండాలి మనందరికీ మంచి జరగాలి ఆ ఉద్దేశంతో చండీ యాగం చేస్తున్నాం హోమం అనేది దాని తర్వాత లలిత సహస్రనామం హోమం ఈవినింగ్కి వచ్చేసరికి లలిత సహస్రనామము విష్ణు సహస్రనామం పారాయణం జరుగుతుంది అంటే ఇది పద్నాలుగో తారీఖు అదే రోజు సాయంత్రము పవన్ ప్రభుజీ అని చెప్పేసి ఎందుకంటే ఇది దామోదరుని మాసం కూడా ఆయన్ని కూడా మనం ఆరాధించాలి కాబట్టి మన హరే రామ హరే కృష్ణ వాళ్ళ ఆధ్వర్యంలో పవన్ ప్రభుజీ గారు వచ్చి దామోదరుడి ఇంపార్టెన్స్ ఏంటి అవన్నీ కూడా చెప్తారు దాని తర్వాత కార్తీక దీపోత్సవం చేస్తున్నాం పదిహేనో తారీఖు నాడు మార్నింగ్ మహాన్యాస రుద్రాభిషేకము రుద్రహోమము అలాగే శివ పార్వతుల కళ్యాణం ఇది ప్రత్యేకత పదిహేనో తారీఖు నాడు ఎందుకంటే ఈ నెల అంతా మనం శివుణ్ణి ఆరాధించాలి కాబట్టి నెక్స్ట్ అరవై రోజు సాయంత్రము బజరంగ్ దల్ వాళ్ళు అలాగే కార్తీక్ స్వామి అని ఉన్నారు ఆయన ఆధ్వర్యంలో నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా జపం చేస్తున్నాం సేమ్ దాది ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత శ్రీనగర్ కాలనీ నుంచి మన అయ్యప్ప గురుస్వామి ఉన్నారు శ్రీనివాస్ శర్మ గురుస్వామి గారు ఆయన ఆధ్వర్యంలో అయ్యప్ప మహాపడి పూజ అవుతుంది కంప్లీట్గా నెక్స్ట్ సిక్స్టీన్త్ రోజు అండి సిక్స్టీన్త్ వచ్చేసరికి ఆదివారం నాడు ఎవరికి వీలున్నా లేకున్నా కానీ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చాలా విశిష్టగలమైంది దానికోసం అని చెప్పేసి ఆదివారం నాడు సత్యనారాయణ స్వామి వ్రతం పెట్టాము ఇది అన్నవరం దేవస్థానం నుంచి అక్కడి నుంచి అర్చకులు ఫస్ట్ టైం హైదరాబాద్లో అన్నవరం నుంచి ప్రసాదం కూడా అన్నవరం నుంచి తీసుకొస్తున్నాం ప్రసాదము అవన్నీ అక్కడి నుంచి అర్చకులు అన్ని రకాలుగా అక్కడ వాళ్ళ దగ్గర చేతుల మీదుగానే జరగాలని చెప్పేసి మనం వ్రతం చేస్తున్నాం ఈ మూడు రోజుల పాటు అన్నదానాలు జరుగుతాయండి ఈవినింగ్ అల్పాహారము సో మూడో రోజు సాయంత్రం వచ్చేసరికి మన రాజేంద్ర కుమార్ గారు ఉన్నారు చిక్కిల రాజేంద్ర కుమార్ గారు ఆయన భగవద్గీత ప్రవచనం చెప్తారు దాని తర్వాత అంతటితోటి మన మూడు రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి అందరినీ మీ అందరు అందరు నా మిత్రులు మీడియా నేను కూడా ఒక మీడియా వాళ్ళమే కాబట్టి మీ అందరి జర్నలిస్టుని కాదు కానీ ఏదో చిన్న పార్టీగా మీడియాలో సంబంధమై ఉన్నాను కాబట్టి మీ అందరి సపోర్ట్ తోటి ఇది ప్రతి ఒక్కరికి చేరి ఈవెంట్ చాలా గ్రాండ్గా జరగాలి సక్సెస్ఫుల్గా జరగాలి అని మీ అందరినీ ఆశిస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఓం వాగర్ధ వివసంప్రక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం ఈ కార్తీకంలో ఈ కార్తీక మాస కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప చేయలేరు దానికి అటెండ్ అయినా కానీ కార్యక్రమ నిర్వాహకులు కానీ సో ఫలాపేక్ష లేకుండా ఏమీ ఆశించకుండా అక్కడ టికెట్ కానీ లేకపోతే అక్కడ చేసేటువంటి కార్యక్రమాలకి రుసుము కానీ ఏమీ లేకుండా ఎవరో ఇచ్చిన దాంతో అక్కడ ఆ సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేయడం ఆ సౌకర్యాలతో అందరూ ఒకే విధమైనటువంటి ఇది ఫలితాన్ని పొందడం పొందే ఏర్పాటు అక్కడ చేయడం జరుగుతుంది ఏ విధమైన రుసుము కానీ టికెట్ కానీ ఏమి అక్కడ ఏమి ఏ ఛార్జెస్ ఏమీ ఉండవు ఇందాకే మనం మాట్లాడుకున్నాం ఫలాపేక్ష లేకుండా ఈ కార్తీక మాసాన్ని ఉద్దేశించి కార్తీక మాస విశిష్టతని దృష్టిలో పెట్టుకొని ఈ కార్తీక మాసంలో ఏం చేసినా అది ఇంతై వటుడు ఇంతై ఇన్ అని అన్నట్టుగా అంతింతై పెరిగి ఆ ఫలితం మనకి బౌన్స్ బ్యాక్ అయి మనకు వస్తుంది కాబట్టి మనతో పాటు అందరికీ ఫలితం కలగాలి అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనేటువంటి ఆకాంక్ష సో ఈ కార్తీక మాసం విశిష్టత తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయడం అందరికీ మంచిది ఇందాకే మనం అనుకున్నాం మనం బాగుంటే మన కుటుంబం బాగుంటుంది మన మీద ఆధారపడిన వాళ్ళు బాగుంటారు సాత్వికంగా ఉండడం సాత్విక ఆహారం తీసుకోవడం కర్మకరణ్ రోడ్లో అది పద్నాలుగు పదిహేను పదహారు ఈ మూడు రోజులు అక్కడ మార్నింగ్ ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఆఖరి వరకు అన్ని కార్యక్రమాలు ఉచితంగానే జరుగుతాయి దేనికి పే చేయాల్సిన అవసరం లేదు భోజనానికి కానీ అల్పాహారానికి కానీ దేనికి పే చేయక్కర్లేదు అన్నీ ఉచితంగానే ఏర్పాటు చేస్తాం అలా అని ఏది పడితే అది పెట్టకుండా గౌరవప్రదమైనటువంటివి అన్నీ కూడా గౌరవప్రదమైన భోజనం గౌరవప్రదమైన అల్పాహారం ఇప్పుడు గురుగారు చిందాక చెప్పినట్టు అందరికీ మంచి జరగాలి అందరిలో మనం ఉండాలి ఓకే కొంతమందికి వీలయ్యే వాళ్ళ వాళ్ళ ప్రత్యేకంగా ఇంట్లో వ్రతాలు కానీ నోమాలు కానీ హోమాలు కానీ లేకపోతే కళ్యాణాలు కానీ చేయించుకునే శక్తి ఉంటుంది ఉండదు వీలవుతుంది అవ్వదు వాళ్ళందరికీ కూడా ఉండాలి మేమున్నాము ఇది మనది మనందరం కలిసి చేసుకుందాము అన్న ఉద్దేశంతో ఎలాంటి రిజిస్ట్రేషన్ అన్నది లేకుండగా టికెట్ అన్నది లేకుండగా ఫీజు అన్నది లేకుండా ఏది లేకుండగా చాలామంది దాతలు ఉన్నారు వాళ్ళందరి ఇచ్చిన సహాయంతో మా వంతుగా మేము చేయగలిగింది నేను చేయగలుగుతాను కానీ నాకు శక్తి లేదు అని ఎప్పుడైతే వెళ్ళానో వాళ్ళు నాకు సహాయం చేస్తే ఆ ఉద్దేశంతో ఇవంతా ఈవెంట్ ఏది పద్నాలుగు పదిహేను పదహారు నాడు మన చండీ హోమము గణేష హోమము లలిత పరమేశ్వరి హోమము శివపార్వతుల కళ్యాణం మహాన్యస రుద్రాభిషేకము రుద్రహోమము అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతము హనుమాన్ చాలీసా పూజ అండ్ అయ్యప్ప స్వామి పడి పూజ ఇలాంటి కార్యక్రమాలన్నీ పెట్టుకొని అందరికీ ఇది ఓపెన్గా ఆహ్వానము ప్రతి ఒక్కరికి మంచి జరగాలి అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఫస్ట్ ఈవెంట్ అండి ఇది మూడు రోజుల ప్రోగ్రామ్ ఏదైతే ఉందో హైదరాబాద్ సెంటర్లో అమీర్పేట్లో ఉన్న ఎంసీహెచ్ గ్రౌండ్స్లో అండి ధరంకరం రోడ్లో ఉన్న గ్రౌండ్ ఇది ఎంసీహెచ్ గ్రౌండ్ దాంట్లో మూడు రోజుల పాటు పొద్దున్న నుంచి రాత్రి దాకా విధ రకాలమైన పూజలు హోమాలు వ్రతాలు చేసుకుంటూ ఉన్నాం దీనికి అందరూ ఆహ్వానితలే టైమింగ్ అనేది మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి రాత్రి తొమ్మిదింటి ఇంటి దాకా ఉన్నాయి మూడు రోజుల పాటు అవే టైమింగ్స్ అండి